Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. గృహ నిర్మాణాలకి స్థలాలు కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో తూర్పు ఈశాన్యం రోడ్డు ఉంది కదా అని చెప్పేసి తొందరపడి స్థలాన్ని కొనటం మంచిది కాదు. తూర్పు ఈశాన్యం రోడ్డు ఉంది, నార్త్ ఈస్ట్ రోడ్డు ఉంది కదా అని చెప్పేసి చాలామంది స్థలాలు కొంటారు. దానివల్ల సూపర్ ఎనర్జీ వస్తుందని. అది డిగ్రీస్ కరెక్ట్గా లేకపోయినా మనకు కరెక్ట్ కనెక్ట్ అవ్వదు. రెండోది వచ్చేసరికి లోపల నిర్మాణాల్లో లోపాలు ఉన్నా అట్లాగే ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఇల్లు చూస్తున్నాను సూర్యాపేట దగ్గర. ఇది తూర్పు ఈశాన్యం రోడ్డు, ఎంత నూట ఎనిమిది డిగ్రీల్లో ఉందన్నమాట ఈస్ట్, అంటే పద్దెనిమిది డిగ్రీలు నార్త్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఇదేమో తూర్పు రోడ్డు ఉంది. ఇట్లా కనుక జాగ్రత్తగా కనుక ఇట్లా ఇల్లు అటు చూసుకుంటే అటు ఇల్లు అటువైపు ఇల్లు ఇట్లా సెంటర్ తీసుకొని అక్కడ కనుక లెఫ్ట్ తీసుకుంటే మనకు ఉత్తరం రోడ్డు వస్తుంది. అయితే ఖాళీ స్థలం ఉన్నప్పుడు ఎనర్జీ ఉంటుంది ఎప్పుడైనా, కానీ ఖాళీ స్థలం కాకుండా మనం నిర్మాణం చేసినప్పుడు దాని ఎనర్జీ కాస్త మొత్తం మైనస్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ జాగ్రత్తగా చూస్తే చూడండి, ఇదేమో ఉత్తరం రోడ్డు విశేషంగా, అది చూస్తే తూర్పు రోడ్డు ఉంది. అంటే రెండు రోడ్లు ఉన్నాయి, నార్త్ ఈస్ట్ కార్నర్ రోడ్డు అనమాట. ఇటు చూడు, నార్త్ ఈస్ట్ కార్నర్ రోడ్డు. ఇట్లా నార్త్ ఈస్ట్ కార్నర్ రోడ్డు రెండు రోడ్లు ఉన్నాయి కదా అని చెప్పేసి స్థలాలు తీసుకుని కొంటాం. కానీ సరిగైనటువంటి నియమాలు, శాస్త్ర నియమాలు పాటించకుండా మనకు కావాల్సిన రీతిలో విపరీతమైనటువంటి వసతులు కావాలని నిర్మాణాలు చేయటము, లేదంటే ఆల్రెడీ ఉంటున్న నిర్మాణాన్ని పెంచుకుంటూ వెళ్తాము, అర్థమవుతుందా? ఉంటున్న నిర్మాణాన్ని పెంచుకుంటూ వెళ్తాము. ఇట్లాంటివన్నీ కూడాను మనం నిర్మాణ లోపాలు కనుక చేసినట్లయితే మనకు నార్త్ ఈస్ట్ రోడ్డు ఉన్న సుఖం ఉండదు. చాలామందికి నేను చాలా ఇళ్ళు చూస్తూనే ఉన్నాను, రెండు రోడ్లు ఉన్నాయి కదా అని చెప్పి స్థలం తీసుకుని కట్టానండి, కానీ రెండు రోడ్ల వల్ల నాకు పెద్దగా యూజ్ అవ్వలేదు, దీనికి ఇంకో పది లక్షలు ఎక్కువ పోసి కట్టాను అనేవాళ్ళు కూడా ఉన్నారు. అర్థమవుతుందా? సో ఆ విధంగా మనం ఆలోచించకూడదు. మీరు తీసుకోవాలనుకుంటే డిగ్రీస్ చెక్ చేసుకొని తీసుకోండి. తర్వాత ఆ యొక్క డిగ్రీస్ ఆధారంగా, గణిత నిర్ధారణ ఆధారంగా, ఆయం ప్రకారంగా మనం ఆ గృహ నిర్మాణాన్ని చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. అంతేగాని రోడ్లు బలంగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇల్లు మన ఇష్టం వచ్చినట్టుగా చేసుకున్నట్లయితే తర్వాత అనుభవించవలసిన యజమానులు అవుతారు, కానీ వాస్తు చూసేటువంటి వాళ్ళు అవ్వరు. కాబట్టి సరైన శాస్త్ర నిపుణులు తెలిసిన వాళ్ళని, సరైనటువంటి డిగ్రీస్ ఆధారంగా నిర్మాణాలు చేసే వాళ్ళని మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. కానీ జాగ్రత్తలు పడకుండా చేస్తే చాలా ఇబ్బందులు పడుతుంటాం. కాబట్టి నార్త్ ఈస్ట్ రోడ్డు ఉన్నంత మాత్రాన సుఖం ఉండదు, ఇది గమనించాలి. జై శ్రీమన్నారాయణ.